నల్గొండ పార్లమెంటు అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని, ఆయనకు వచ్చే మెజార్టీ దేశ చరిత్రలోనే నిలిచిపోవాలని రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ congress పార్టీ ఎన్నికల సన్నాహ సమావేశాన్ని శనివారం హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండలం మట్టపల్లిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఈ సందర్భంగా ఆయన పాల్గొని మాట్లాడారు.
నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ congress పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశం శనివారం హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండలం మట్టపల్లిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడుతూ నల్గొండ జిల్లా congress పార్టీకి కంచుకోట అన్నారు. మెజారిటీ విషయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి నాకు మధ్య పోటీ ఉంటుందని తెలిపారు. నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని, ఆయనకు వచ్చే మెజారిటీతో దేశ చరిత్రలో నిలిచిపోవాలని అన్నారు.
సభ్యుడు అని చెప్తున్నా. కానీ నేను మాట్లాడేది రెండు మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మెజార్టీ ఎట్లుండాలంటే, గతంలో రావి నారాయణ రెడ్డి గారు భారతదేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచాడు. ఆ మెజార్టీ కంటే ఎక్కువ ఉంది నల్గొండ జిల్లాని దేశ చరిత్రలోనే నల్గొండ జిల్లా అంటే congress కంచుకోట నిరూపించే విధంగా పని చేయాలని మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఇక్కడ పోటీ నామమాత్రమే, ఇద్దరు అభ్యర్థులు, వాళ్ళ పేరు చెప్తే నా నోరు ఖరాబ్ అవుతుంది, వాళ్ళకు ప్రచారం చేసినట్టు అవుతుంది. మీ దగ్గర ఆయన ఎమ్మెల్యే ఉండి 4 ఏళ్ళు భూమి కనబడ్డా, రాళ్ళు కనబడ్డా, చెరువులు కనబడ్డా కబ్జా చేసే నాయకుడు. ఆయన ఒక జాతీయ పార్టీ అభ్యర్థి. ఇంకో trs అభ్యర్థి ఎవడో నాకే తెలియదు ఆయన. అందుకని మీ అందరికీ కూడా చెప్తున్నా, ఇవాళ పోటీ ఎవరికంటే పనిచేసే ప్రభుత్వం మనది. 10 సంవత్సరాలు పని ఎగ్గొట్టి ఫామ్ హౌస్లో పండుకున్న మధ్యలో జరిగే పోటీ ఇది. ఈ పోటీలో కేసీఆర్ బుద్ధి చెప్పాలి. ఈ రోజు నిన్న ఈ రోజు పేపర్లో చూస్తే ఆయన నల్గొండ జిల్లాలో కరువు యాత్ర చేస్తా ఉంటున్నాడు. సిగ్గుండాల కేసీఆర్. ఇవాళ శ్రీశైలం సాగర్ ఎండబెట్టి నువ్వు కాదా? 10 సంవత్సరాల కింద కృష్ణా రివర్ బోర్డుని జగన్కు తాకట్టు పెట్టి ఇవాళ మొత్తం మంచినీళ్లు లేకుండా చేసి ఏఎంఆర్పి ప్రాజెక్టు శ్రీశైలంతో పాటు సాగర్ కింద కూడా నీళ్లు లేకుండా మళ్ళా ఇవాళ దొంగ నాటకాలు ఆడుతుండు. ప్రజలకు పోయే ముఖం లేక ఇవాళ కరువు యాత్ర అంట. కరువు చేసిందే 10 ఏళ్ళు పాలించి సోనియా గాంధీ గారు telangana ఇస్తే నీ పార్టీని మా congress లో కలుపుతామని చెప్పి మోసం చేసి, అన్ని రకాల దళితుని ముఖ్యమంత్రిని మోసం చేసి, కాళేశ్వరం దేవుని పేరు పెట్టి ప్రాజెక్టు కట్టి అది మూడేళ్లకే కూలిపోయి ఇన్ని మోసాలు చేస్తే నువ్వు చేసిన మోసాలు పాపాలకే ఇవాళ మా కరువు వచ్చింది ఒకటే. అందుకని అన్ని పాపాలు చేసిన వాడు ఎవడు కూడా దేవుడు వదిలిపెట్టాడు. ఒక్క ఇల్లన్నా కట్టినా మీకు 10 ఏళ్లలో? ఒక్క ఇల్లన్నా, ఒక్క ఉద్యోగం అన్నా కట్టిండా? ఇవాళ ఒక్కసారి పేదోళ్ళ గురించి ఆలోచించిండా? ఆలోచించలే. బిడ్డకు మాత్రం ఎంపీ ఓడిపోగానే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చిండు. ఇవాళ మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో మేము మంత్రులం ఒక టీం లాగా పనిచేస్తూ 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఆర్టీసీ బస్ ఎక్కే అక్క చెల్లెళ్ళకి తెలుసు. ఇవాళ గ్యాస్ సిలిండర్ ధర 1200 పెంచితే మోడీ గారు ఇవాళ 500కి ఇచ్చి 700 మళ్ళీ మీ అకౌంట్లో వాపసు చేస్తున్నాం. బావా బామ్మర్దులు ఏం మాట్లాడుతున్నా తెలియదు. బిడ్డెక్కినాడు మూడో రోజుకే, మన ప్రభుత్వం వచ్చిన మూడో రోజుకెళ్ళి ఏమా ఏమా అంటున్నారు. వాళ్ళకైనా బుద్ధి ఉందా అసలు?